Welcome back to my channel. ఇక ఈరోజు డేటు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం, కలికిరి, కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను కూడా కొన్ని అప్డేట్స్ మీకైతే తెలియజేస్తాను. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పెట్టడం జరిగింది. ఇక అనంతపురంలో యావరేజ్ రేట్లు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్ అయితే పలికాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు, కలికిరిలో పదహైదు కేజీల బాక్సు రెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ రేట్లు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. కలకడలో ధర పెరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి.